పదకొండు రెండు, పదకొండు రెండు, పదకొండు రెండు, పదకొండు రెండు, పదకొండు రెండు, పదకొండు రెండు అంకయ్య, పదకొండు రెండు, పదకొండు రెండు, పదకొండు రెండు, పదకొండు వేల రెండు వందలు, పదకొండు వేల రెండు వందలు, పదకొండు రెండు, పదకొండు రెండు, పదకొండు రెండు, పదకొండు రెండు,
ఆరు వేలు ఒకటోసారి ఆరు వేలు, ఆరు వేలు,
పదకొండు రెండు,
ఆరు వేలు,
పదకొండు రెండు, పదకొండు మూడు, పదకొండు మూడు, పదకొండు నాలుగు, పదకొండు ఐదు, పదకొండు ఐదు, పదకొండు ఆరు, పదకొండు ఏడు, పదకొండు ఎనిమిది, పదకొండు తొమ్మిది, పన్నెండు వేలు, పన్నెండు ఒకటి, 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 డిబే పన్నెండు ఒకటి, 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 ఒకటో సార్, రెండు సార్, పన్నెండు ఒకటి, పన్నెండు ఒకటి, పన్నెండు ఒకటి, పన్నెండు ఒకటి, పన్నెండు రెండు, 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 పన్నెండు వేల రెండు వందలు, పన్నెండు వేల రెండు వందలు, పన్నెండు రెండు, పన్నెండు రెండు,
ఆరు వేలు, ఒకటి ఒకటి, ఆరు, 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 ఆరు ఒకటి, ఆరు ఒకటి, ఆరు ఒకటి, ఆరు మూడు, నాలుగు, ఆరు ఐదు, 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 ఆరు ఆరు ఐదు, ఒకటోసారి ఆరు ఐదు, ఆరు ఐదు, ఒకటోసారి రెండోసారి ఆరు ఐదు, ఆరు ఐదు, ఐదు, ఆరు ఆరు, ఏడు, ఆరు తొమ్మిది, ఏడు వేలు, ఏడు వేలు, ఏడు వేలు, ఏడు వేలు, ఏడు వేలు,
పన్నెండు రెండు, పన్నెండు రెండు, పన్నెండు రెండు, పన్నెండు రెండు, పన్నెండు రెండు, పన్నెండు రెండు, పన్నెండు మూడు, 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 పన్నెండు వేల మూడు వందలు, పన్నెండు మూడు, పన్నెండు మూడు, పన్నెండు మూడు, పన్నెండు మూడు, పన్నెండు నాలుగు, పన్నెండు నాలుగు, పన్నెండు నాలుగు, పన్నెండు నాలుగు అంకయ్య, పన్నెండు నాలుగు, పన్నెండు నాలుగు, పన్నెండు నాలుగు, పన్నెండు నాలుగు, పన్నెండు నాలుగు, పన్నెండు నాలుగు, ఒకటో సార్, రెండు సార్, పన్నెండు నాలుగు, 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 పన్నెండు వేల నాలుగు వందలు, పన్నెండు వేల నాలుగు వందలు, పన్నెండు నాలుగు, పన్నెండు నాలుగు, పన్నెండు నాలుగు, పన్నెండు ఐదు, పన్నెండు ఐదు, పన్నెండు ఐదు, పన్నెండు ఐదు, పన్నెండు ఐదు, పన్నెండు ఐదు, పన్నెండు ఆరు, పన్నెండు ఏడు, పన్నెండు ఎనిమిది, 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 ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, ఏడు.
ఏడు వేలు, ఏడు వేలు ఒకటోసారి, వేలు, ఏడు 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 రెండోసారి ఏడు వేలు, ఏడు వేలు ఒకటోసారి రెండోసారి